Prematatvam ఛానల్కి స్వాగతం. గురు పరంపర సంప్రదాయంలోని గొప్పదనం, ఇది 8వ ఎపిసోడ్. ఇప్పుడు తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో గురు పరంపరకు విశిష్ట స్థానం ఉంది. ఇది కేవలం ఒక సంప్రదాయం కాదు, ఒక జీవన పద్ధతి. గురువు నుండి శిష్యునికి జ్ఞానం పంపించబడే ఈ పరంపరే మన ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక విలువల స్తంభం. వేదాలు, ఉపనిషత్తులు, మహాభారతం, భగవద్గీత ఇవన్నీ కూడా గురువుల ద్వారా శిష్యులకు లభించినవే. గురు పరంపరలో గొప్పదనం ఏమిటి అంటే, ఇది అనుభవంతో కూడిన జ్ఞానం. పుస్తకాలలో చదివినది కాదు, జీవితంలో జీవించినది. గురువు స్వయంగా అనుభవించిన సత్యాన్ని శిష్యుడికి అనుభూతి పరంగా బోధిస్తాడు. అదే ఈ పరంపర యొక్క జీవం. శ్రీ ఆదిశంకరాచార్యులు, శ్రీ రమణ మహర్షి, శ్రీ రామకృష్ణ పరమహంస వీరు అందరూ గురు పరంపరలో భాగం. వీరి బోధనలు ప్రపంచానికి దిశానిర్దేశం చేశాయి. ఈ పరంపరలో ఒక ప్రత్యేకత ఉంది. శిష్యుడు ఎదగాలి, స్వతంత్రంగా జీవించాలి, కానీ గురువు సాయం ఎప్పుడూ ఉన్నట్టే ఉండాలి. గురువు మార్గాన్ని చూపిస్తాడు, శిష్యుడు నడవాలి. ఈరోజు మనం ఎంత ఆధునికంగా ఎదుగుతున్నా మన అస్తిత్వాన్ని గుర్తు చేసే పరంపర గురు పరంపరే. ఇది ఒక ఆశీర్వాదం, ఒక బ్రిడ్జి. భౌతిక ప్రపంచం నుండి ఆధ్యాత్మికలోనికి తీసుకెళ్లే బ్రిడ్జి ఇది. గురువు చేతుల మీదుగా సత్యాన్ని తెలుసుకునే అవకాశం మనం కోల్పోకూడదు. గురువు పరంపరను గౌరవిద్దాం. ఈ యొక్క స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.